ప్రపంచంలో కొన్ని ప్రదేశాలుంటాయి. అక్కడికి వెళ్లిన వాళ్ళు తిరిగి వచ్చినా ఒంటరిగా రారు. వాళ్లతో పాటు మృత్యువు కూడా వెంటొస్తుంది. సరిగ్గా ముప్పై ఏళ్ల క్రితం ఒకే రాత్రి యాభై మంది అనుమానాస్పదంగా చనిపోయిన ఆ పాడుబడిన ఆస్పత్రి అలాంటిదే. అప్పటినుంచి ఆ వైపు వెళ్లడానికి గాలి కూడా భయపడుతుంది. కాని అందరూ వద్దని చెప్పినా వినకుండా మృత్యువుని ఆహ్వానించడానికి ఐదుగురు స్నేహితులు కార్తీక్, రవి, స్నేహ, దివ్య మరియు సురేష్. వీళ్ళు యూట్యూబ్లో వీడియోలు చేస్తారు. దెయ్యాలు లేవు అని నిరూపించడానికి ఆ రోజు రాత్రి కెమెరాలు పట్టుకుని ఆ ఆస్పత్రికి బయలుదేరారు. పాపం వాళ్లకు తెలియదు ఆ రోజు అమావాస్య అని. కారు అడవిదారిలో వెళుతోంది. బయట చిమ్మ చీకటి. కార్లు హెడ్లైట్లు వెలుతురు తప్ప ఇంకేమీ కనిపించడం లేదు. మొదట్లో వాళ్లు చాలా హుషారుగా ఉన్నారు. జోకులు వేసుకున్నారు, నవ్వుకున్నారు. కాని ఆస్పత్రి దగ్గరికి వచ్చేసరికి వాళ్ల మాటలు వాటంతట అవే ఆగిపోయాయి. అడవి నిశ్శబ్దం వాళ్ళని భయపెట్టడం మొదలుపెట్టింది. కారు దిగారు. ఎదురుగా ఆ పాడుబడిన ఆస్పత్రి ఒక రాక్షసుడిలా నిలబడి ఉంది. కార్తీక్ కెమెరా ఆన్ చేశాడు. నమస్కారం మిత్రులారా, ఈరోజు మనం ఈ దెయ్యాల కోటలో ఉన్నాము అంటూ వీడియో తీయడం మొదలుపెట్టాడు. కాని విచిత్రమేంటంటే వాళ్ళు ఆ కాంపౌండ్లో అడుగుపెట్టగానే గాలి కూడా ఆగిపోయింది. ఒక వింతైన వాసన, కుళ్ళిపోయిన మాంసం వాసన వాళ్ల ముక్కులకు తగిలింది. సురేష్ అన్నాడు, ఒరే, మనం వెనక్కెళ్ళిపోదామా, నాకెందుకో భయంగా ఉంది అని. కాని రవి నవ్వాడు. భయపడకురా, ఇదంతా మన భ్రమ అంటూ ఆస్పత్రి ప్రధాన ద్వారం వైపు నడిచాడు. ఆ తలుపులు తుప్పుపట్టి ఉన్నాయి. వాళ్ళు కష్టపడి ఆ తలుపుని తోశారు. ఒక భయంకరమైన శబ్దంతో ఆ తలుపు తెరుచుకుంది. లోపల చిమ్మ చీకటి. వాళ్ళు ఐదుగురూ టార్చ్లైట్లు వేసుకుని లోపలికి అడుగుపెట్టారు. వాళ్ళు లోపలికి వెళ్లగానే ఒక్కసారిగా వెనకాల ఉన్న ఆ పెద్ద ఇనుప తలుపు దానంతట అదే గట్టిగా మూసుకుంది. గాలిలేదు, ఎవరూ లేరు. కాని తలుపెలా మూసుకుంది? అందరూ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. వెనక్కి వెళ్లి తలుపు తీయడానికి ప్రయత్నించారు. కాని అది లాకైపోయింది. ఇప్పుడు వాళ్లకర్థమైంది, వాళ్ళు వచ్చింది ఆస్పత్రికి కాదు, ఒక ఉచ్చులోకి. వేరే దారిలేక వాళ్ళు ముందుకు నడవడం మొదలుపెట్టారు. ఆస్పత్రి లోపల అంతా గందరగోళంగా ఉంది. పగిలిపోయిన మందు సీసాలు, చిరిగిపోయిన రోగుల ఫైల్స్, తుప్పుపట్టిన వీల్చైర్స్. నడుస్తున్నప్పుడు వాళ్ల కాళ్ల చప్పుడు తప్ప ఇంకే శబ్దం వినిపించడం లేదు. కొంతదూరం వెళ్ళాక కార్తీక్కి ఒక వింత అనుభవం ఎదురైంది. అతను తన కెమెరా స్క్రీన్లో చూస్తున్నప్పుడు సురేష్ వెనుక ఒక నల్లటి ఆకారం కనిపించింది. అది మనిషిలా లేదు, పొడవుగా నీడలా ఉంది. కార్తీక్ భయంతో కెమెరా పక్కకు పెట్టి మామూలు కళ్లతో చూశాడు. కాని అక్కడ ఎవరూ లేరు. సురేష్ మాత్రమే ఉన్నాడు. మళ్లీ కెమెరాలో చూశాడు. ఆ నీడ అక్కడే ఉంది. సురేష్ని తాకుతూ నిలబడి ఉంది. కార్తీక్ గుండె వేగంగా కొట్టుకోవడం మొదలైంది. కాని స్నేహితులు భయపడతారని ఆ విషయం చెప్పలేదు.
అప్పుడే వాళ్ళు నడుస్తున్న కారిడార్లో ఉష్ణోగ్రత ఒక్కసారిగా పడిపోయింది. చాలా చల్లగా మంచుగదిలో ఉన్నట్టుగా అయిపోయింది. వాళ్ల నోటినుంచి పొగలు వస్తున్నాయి. దివ్య హఠాత్తుగా గట్టిగా అరిచింది, ఆ, ఎవరో నన్ను తాకారు అని. అందరూ టార్చ్ లైట్లు ఆమె వైపు తిప్పారు. దివ్య భయంతో వణికిపోతోంది. ఎవరో నా జుట్టులాగారు, నా మెడమీద చల్లని గాలి ఊదారు అని ఏడుస్తూ చెప్పింది. రవి కోపంగా, ఇక్కడ ఎవరూ లేరు దివ్య, భయపడకు అని సర్ది చెప్పాడు. అప్పుడే ఆ నిశ్శబ్దంలో ఒక సెల్ఫోన్ రింగ్ అవ్వడం వినిపించింది. అందరూ ఆగిపోయారు. ఎవరి ఫోన్ మోగుతోంది అని ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. కాని అందరి ఫోన్లలో సిగ్నల్ లేదు. అయినా ఆ రింగ్ టోన్ ఆగడం లేదు. అది చాలా పాతకాలంలాంటి టెలిఫోన్ రింగ్ టోన్. ఆ శబ్దం పక్కనే ఉన్న ఒక డాక్టర్ గది నుంచి వస్తోంది. వాళ్ళు భయపడుతూనే ఆ గదిలోకి వెళ్లారు. అక్కడ ఒక పాత ల్యాండ్లైన్ ఫోనుంది. దానికి కనెక్షన్ కట్టయి ఉంది. కాని ఆ ఫోన్ మాత్రం గట్టిగా మోగుతూనే ఉంది. రవి వణికిపోతున్న చేతులతో ఆ రిసీవర్ని ఎత్తాడు. హలో అని భయంగా అడిగాడు. అవతలివైపు నుంచి ఒక వింతైన శబ్దం. అది మనుషులు మాట్లాడే భాష కాదు, ఎవరో ఊపిరి అందక గిలగిల కొట్టుకుంటున్న శబ్దం. మధ్య మధ్యలో కాపాడండి, మమ్మల్ని ఇక్కడే పాతిపెట్టారు అని ఒక స్త్రీ గొంతు ఏడుస్తూ వినిపించింది. రవి భయంతో ఆ ఫోన్ని విసిరికొట్టాడు. అందరూ ఆ గది నుంచి బయటికి పరుగులు తీశారు. కాని వాళ్ళు ఎంత దూరం నడిచినా ఆ కారిడార్ అంతం కావడం లేదు. వాళ్ళు నడుస్తూనే ఉన్నారు. కాని మళ్లీ మళ్లీ అదే ప్రదేశానికి వస్తున్నట్టు అనిపిస్తోంది. అప్పుడే హఠాత్తుగా వాళ్లకి ఇంకొక శబ్దం వినిపించింది. ఎవరో పక్కగదిలో ఏడుస్తున్న శబ్దం. చాలా సన్నగా, చాలా దీనంగా వినిపిస్తోంది. ఎవరది అని రవి గట్టిగా అరిచాడు. కాని సమాధానం లేదు. కేవలం నిశ్శబ్దం. వాళ్ళు ధైర్యం చేసి ఆ శబ్దం వచ్చిన గదివైపు వెళ్లారు. అది ఐసీయూ వార్డ్. ఆ గది తలుపు సగం తెరిచి ఉంది. లోపల మధ్యలో ఒక పాత వీల్చైరుంది. ఆ చైర్ దానంతట అదే నెమ్మదిగా ఊగుతోంది. గాలిలేదు. కాని ఆ చైర్ మాత్రం ఆగకుండా ఊగుతూనే ఉంది. రవికి కొంచెం అహంకారం ఎక్కువ. ఇదంతా గాలివల్ల జరుగుతోంది, నేను చూపిస్తాను చూడండి అంటూ అందరూ వద్దని అరుస్తున్నా వినకుండా వెళ్ళి ఆ కుర్చీ మీద కూర్చున్నాడు. అంతే. అప్పటివరకు లైట్ వెలుతుర్లో ఉన్న ఆ గది ఒక్కసారిగా చీకటిమయమైపోయింది. టార్చ్ లైట్లన్నీ ఆగిపోయాయి. చీకట్లో వాళ్ల ఊపిరి శబ్దాలు మాత్రమే వినిపిస్తున్నాయి. రవి, రవి, నువ్వు బాగున్నావా అని కార్తీక్ అడిగాడు. కాని రవి నుంచి సమాధానం లేదు. హఠాత్తుగా ఒక టార్చ్లైట్ వెలిగింది. ఆ వెలుతురు రవి ముఖం మీద పడింది. ఆ దృశ్యం చూసిన మిగతా నలుగురూ గుండెలాగిపోయాయి. రవి కళ్ళు తెరిచే ఉన్నాయి. కాని అందులో గుడ్లు లేవు. కేవలం తెల్లటి పొర మాత్రమే ఉంది. అతను నవ్వడం లేదు, అరవడం లేదు. ఒక బొమ్మలాగా కదలకుండా అలాగే కూర్చుని ఉన్నాడు. కార్తీక్ భయంతో రవి అని పిలిచి అతని భుజం తాకాడు.
అంతే, రవి శరీరం ఒక్కసారిగా బూడిదలా మారిపోయి కింద కుప్పకూలిపోయింది. అందరూ ఒక్కసారిగా షాకయ్యారు. వాళ్ల కళ్లముందే వాళ్ల స్నేహితుడు మాయమైపోయాడు. అందరూ భయంతో పరుగులు తీశారు. మాకు రవి వద్దు, ప్రాణాలు దక్కితే చాలు అని ఒకటే పరుగు. చీకట్లో మెట్లకోసం వెతికారు. అదృష్టవశాత్తు ఒక విరిగిన కిటికీ కనిపించింది. కార్తీక్ ఆ కిటికీ అద్దాలు పగలగొట్టాడు. మిగిలిన నలుగురూ ఆ కిటికీలోంచి బయటకు దూకారు. కాళ్లకి గాయాలైనా పట్టించుకోకుండా అడవిలో పరిగెత్తారు. కారెక్కారు. ఇంజిన్ స్టార్ట్ చేసి ఆ నరకం నుంచి సిటీ వైపు దూసుకెళ్లారు. రాత్రంతా ప్రయాణం చేసి ఉదయం ఇంటికి చేరుకున్నారు. రవి చనిపోయాడని బాధ ఉన్నా తాము బతికిపోయామని సంతోషపడ్డారు. అందరూ కార్తీక్ ఇంట్లో కూర్చుని నీళ్లు తాగుతూ ఊపిరి పీల్చుకున్నారు. కార్తీక్ ముఖం కడుక్కోవడానికి స్నానాల గదిలోకి వెళ్ళాడు. నీళ్లతో ముఖం కడుక్కొని తల పైకెత్తి అద్దంలో చూసుకున్నాడు. ఇక్కడే అసలైన ట్విస్ట్ జరిగింది. కార్తీక్ అద్దంలో చూస్తున్నాడు. కాని అద్దంలో ఉన్న అతని ప్రతిబింబం కదలడం లేదు. కార్తీక్ భయంతో వెనక్కి తగ్గాడు. కాని అద్దంలో ఉన్న ప్రతిబింబం మెల్లగా నవ్వింది. అది కార్తీక్ గొంతుతో కాకుండా ఒక ముసలివాడి గొంతుతో మాట్లాడింది. మమ్మల్ని బయటకు తీసుకొచ్చినందుకు ధన్యవాదాలు అని. మరుక్షణం గదిలో ఉన్న లైట్లన్నీ ఆగిపోయాయి. బయట హాల్లో కూర్చున్న స్నేహితులు కూడా ఒక్కసారిగా గట్టిగా అరవడం మొదలుపెట్టారు. అంటే ఆ ఆస్పత్రిలోని దెయ్యాలు వీళ్లని వదలలేదు. వీళ్ల వెంట వీళ్ల నీడల్లో దాక్కుని ఇంటిదాకా వచ్చేశాయి. ఇప్పుడు ఆ దెయ్యాలకు కొత్త శరీరాలు దొరికాయి. మీకు ఇలాంటి నిజమైన, ఒళ్ళు గగురు పొడిచే భయానకమైన కథలు ఇంకా కావాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ ధైర్యవంతులైన స్నేహితులకు షేర్ చేయండి.